హే గాయ్స్, ఈరోజు మినీ వ్లాగ్ వచ్చేసి మా ఎంప్లాయర్ని తీసుకుని కటింగ్ వేయించడానికి తీసుకుని వెళ్ళిపోయాను. అక్కడైతే మీకి అని ఒక కటింగ్ వేసే అబ్బాయి పేరు అనమాట. ఆ అబ్బాయి వేస్తాడు. ఎందుకనంటే చాలా ఇయర్స్ నుంచి తిన దగ్గర వేయించుకుంటున్నారంట మా ఎంప్లాయర్. సో నేను కూడా అక్కడికే తీసుకుని వెళ్తాను. అది అయిపోయిన తర్వాత కుపత్ హోలింకి అయితే వెళ్ళిపోయాము. ఎందుకనంటే B12 injection dose ఉంది. సో అది కూడా వేయించేద్దామని చెప్పేసి తీసుకుని వెళ్ళిపోయి ఇంజెక్షన్ వేయించేసి ఇంకా తిరిగి వచ్చేసేటప్పుడు మా స్ట్రీట్లో ఫలాఫెల్ షాప్ ఉంటుంది అనమాట. చాలా ఎమ్మీగా ఉంటుంది అక్కడ. సో ఫలాఫెల్ కూడా తీసుకుందామని చెప్పేసి వెళ్ళాను. అయితే మీకు ఇక్కడ ఒక విషయం చెప్తాను ఇజ్రాయెల్ గురించి. ఏంటి అని అంటే ఎక్కడన్నా రెస్టారెంట్ కానీ ఫుడ్ స్టోర్స్ కానీ ఏమైనా ఉన్నాయనంటే ఖచ్చితంగా అక్కడ kosher certificate అనేది ఇంపార్టెంట్ అనమాట. ఈ కోషర్ అంటే ఏంటి అని అంటే మిల్క్ మీట్ సపరేట్గా ఉంటాయి, సో వాటిని మిక్స్ చేయట్లేదు మేము అని చెప్పేసి సర్టిఫికేట్ అనమాట. అసలు ఈ కోషర్ అంటే ఏంటన్నది నేను మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.